యునెస్కో 1999 నవంబర్ మాసంలో ఏ భాష మాట్లాడేవారు స్థానికంగా ఆ భాషని గౌరవించుకోవాలి, ఆ భాషని, ఆ సంస్కృతి, ఆ సాంప్రదాయాలను కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో 1999లో యునెస్కో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అది 2000 సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ నుంచి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుగుతుంది.
ఇక కార్యక్రమాలు నిర్వహించటంలో దిట్ట అయినటువంటి మీ ప్రిన్సిపాల్ నాగేశ్వరరావు గారు ఇక అందుకొని దాన్ని ఇగో ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమ రూపశిల్పి ఇంత క్రితం ఇదే.
అంటే కూడా వెన్నెలే. అంటే తెలుగు మంత్రి ఎవరు? సరైన సమాధానం. తెలుగు మాసములు ఎన్ని? 12. సరైన సమాధానం. తృతీయ విభక్తిలోని ప్రత్యయాలు ఏవి? సరైన సమాధానం. విద్య లేనివాడు వింత. సరైన సమాధానం. ఏదైనా ఒక ద్విత్వాక్షర పదాన్ని చెప్పగలవా? అక్కలో ద్విత్వాక్షరం ఏంటి? క. Right answer. తిథులలో మొదటిది ఏది? పాడ్యమి. Right answer. స్నేహబంధంలో ఎలుక పేరేమిటి? హిరణ్యకం. సరైన సమాధానం. పక్షములలో ఒకటి కృష్ణపక్షం, మరి రెండోది? సరైన సమాధానం. ఎండలు బాగా ఉండే ఋతువు ఏది? ఇప్పుడే మొదలైంది. సరైన సమాధానం. పూర్తయింది. నీ సమయం ఇప్పుడు మొదలైంది. వర్షం అంటే వాన, దీనికి మరో అర్థం చెప్పగలవా? తప్పు సమాధానం. -2. తెలంగాణ రాష్ట్ర జంతువు ఏది? జింక. కృష్ణ జింక సరైన సమాధానం. సుమతి శతకం ఎవరు రాశారు? బద్దెన సరైన సమాధానం. క్రిస్మస్ ఏ తేదీన జరుపుకుంటారు? డిసెంబర్ 25 సరైన సమాధానం. జాలరి ఏం పట్టుకుంటాడు? జాలరి ఏం పట్టుకుంటాడు? చేపలు సరైన సమాధానం. మానవ సంబంధం కాని శబ్దాలను ఏ వాచకాలు అంటారు? నపుంసకలింగ శబ్దాలు, కామన్ జెండర్ సరైన సమాధానం. పక్షమునకు ఎన్ని రోజులు? పక్షమునకు ఎన్ని రోజులు? 15 రోజులు. మీ అందరికీ చిన్న గమనిక, సమయం ముగిసే సమయానికి ఒక ప్రశ్నోత్తరం ఉంటే, అంటే ఒక క్వశ్చన్ అడిగి రన్నింగ్ లో ఉంటే దాన్ని ఉంచుదాం. అందుకే తనకు కొనసాగించాను మేడం. అమ్మ, నువ్వు చివరి ప్రశ్న సమాధానం 15 రోజులు అని చెప్పావు, అది కూడా సరైన సమాధానమే. ఇప్పుడు మొత్తం నేను 7 ప్రశ్నలు అడిగాను, అందులో ఒకదాని సమాధానం చెప్పలేదు, ఆరింటికి మాత్రమే చెప్పావు.